Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పద్మ వాడపల్లి గారు రాసిన దెబ్బకి దెబ్బ అనే కథ విందాం. ఈ కథాకాలం పాతది అని శ్రోతలు గమనించగలరు. ఇవ్వకివ్వక పెళ్ళానికి చిల్లర ఖర్చుల కోసం విసుక్కుంటూ రెండు 10 రూపాయల నోట్లు నేల మీద పడేశాడు వెంకట్రావు. నెల నెల ఇంటి ఖర్చులన్నీ నేనే చూసుకుంటున్నాను కదా, ఇంకా ఎందుకు నీకు డబ్బు అని కేకలేశాడు. కామాక్షి నేల మీద పడ్డ కాగితాలు తీసి కళ్ళకద్దుకుంటూ, మీరు తెచ్చే సరుకులు నెలాఖరు దాకా రావట్లేదని ఎన్నోసార్లు చెప్పాను, మీరు వినరు. అదలా ఉంచితే ఇంట్లో నలుగురు పిల్లలున్నారు. ఏ ఐస్ బండో మొక్కజొన్న పొత్తులో అమ్మొస్తాయి. వాళ్ళు కొనేదాకా నన్ను ప్రాణాలు తోడేస్తారు. గాజులు మాసిపోతే అలాగే ఉండమంటారా? కొనుక్కోవద్దా? ఇరుగు పొరుగు పేరెంటాలకు పిలిస్తే ఉట్టి చేతులతో వెళ్ళమంటారా? కాసిన అరటిపళ్ళు, కొబ్బరికాయో, రవిక మొక్కో తీసుకెళ్లొద్దు. ఇక నుంచి ప్రతి నెల నాకు కాస్తో కూస్తో ఇలాగే ఇవ్వాలి సుమండి, లేకపోతే ఈ సంసారం నేను ఈదలేను అని ఆ 20 తీసుకెళ్లి బొట్టు పెట్టెలో దాచింది కామాక్షి. తన సంపాదనంతా తినేస్తున్న రాక్షసులా కనబడింది పెళ్ళాం వెంకట్రావు కంటికి. మొగుడు డబ్బులిచ్చాడన్న కృతజ్ఞతతో కాఫీ కలపడానికి కామాక్షి వంటింట్లోకి వెళ్ళగానే బయట నుంచి వెంకట్రావు ఫ్రెండ్ ఈలవేసి పేకాటకి ఆహ్వానించాడు. అయ్యో, ఉన్న డబ్బు కాస్త ఇప్పుడే దీని మొహాన పోసానే, సరే మళ్ళీ లాగేస్తే సరి అనుకొని పిల్లిలా వెళ్ళి బొట్టు పెట్టెలోంచి లాగేసి బయటికి పారిపోయాడు వెంకట్రావు. కాఫీ గ్లాస్తో వచ్చిన కామాక్షికి కొడుకు సంగతంతా చెప్పాడు. నిర్ఘాంతపోయి నిలబడిపోయింది కామాక్షి. ఈలోగా ఐస్ ఫ్రూట్ అమ్మా ఐసు అంటూ బయట నుంచి కేక. కామాక్షి వెంటనే మొగుడు టేబుల్ మీద మర్చిపోయిన రిస్ట్ వాచి తీసుకొని బయటికెళ్ళి ఐస్ బండి వాడికి 40 రూపాయలకి దాన్ని అమ్మేసి పిల్లలతో పాటు మొదటిసారిగా తను కూడా ఐస్ కొనుక్కొని ఆనందంగా తిన్నది. ఇదండి పద్మ వాడపల్లి గారు రాసిన దెబ్బకి దెబ్బ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.